ఏంటో తెలుసా? రొయ్య తలకాయలండి అవి. రొయ్య తలకాయలు కేజీ తెచ్చాము. తెస్తే వాటి తలకాయలు ఇవన్నీ. ఇదిగో అదే పెద్ద రొయ్యలు అన్నమాట. అందుకని అవి కూర వండుకుంటున్నాము. ఇప్పుడు నూనె పొయ్యి మీద పెట్టాను.
ఒక ప్రోగ్రాంకి వెళ్ళాడు. ఒక ప్రోగ్రాంకి వెళ్ళాడు. పొగరుగా సమాధానం చెప్తాడంట అన్నిటికీ. ఆహా, అలా చెప్పాడంట సమాధానం. ఇది ఒక క్వశ్చన్, దీనికి ఒక సమాధానం చెప్పాలా, ఇలాంటివి అడుగుతారా మీరు అని అని సమాధానం చెప్పాడు. ఆ, నేను చెప్పలేదు కదా మరి, అంత చిన్నపిల్లాడు కదా, ఏం తెలుస్తా? తెలిసిన సమాధానం తెలిసిన క్వశ్చన్ చెప్పి అలాగా పొగరుగా సమాధానం చెప్పాడు. ఇలా ఉండకూడదు పిల్లలు.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేపుకున్నాక ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించాను దీనికి అనమాట. ఈ రొయ్యలకి బాగా ఎర్రగా వేగాలి. ఉల్లిపాయలు ఎగితే కమ్మటి వాసన వస్తున్నాయి. దీంట్లో రొయ్యలు వేసేస్తాను, తలకాయలు. టమాటా, ఇప్పుడు దీంట్లో ఉప్పు పసుపు వేసుకుందాం. అదిగోండి, పసుపు ఉప్పు వేసాను. ఉడుకుతుంది చూసారా? రొయ్యల తలకాయలు, పెద్ద రొయ్యలు తెచ్చినప్పుడు తలకాయల కూర విడిగా వండుకున్నాం అనుకో బాగుంటుంది. అదిగో కారం వేసుకొని దింపేసుకోవటమేనండి, ఇంకంతే. కొత్తిమీర లేదు అందుకని కొత్తిమీర ఇట్లా కరివేపాకు వేసాను. కారం వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉన్నాక దింపేసుకోవటం. మీరు కూడా ట్రై చేసి చూడండి.